సానుకూలంగా స్పందించాలి రాజకీయాల్లో రావాల్సింది ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత పాజిటివిటీ ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అని కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి ఇది కానీ రాజకీయాల్లో వస్తే ప్రతి దానికి సానుకూలంగా నెగిటివ్ కాదు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ తరవడం కోసం మనం అనేక పనులు చేశాం ఇప్పుడు ప్రభుత్వాలు మాయ కేంద్రమైనా రాష్ట్రమైనా మన ఎన్నికల ప్రభుత్వం ఈ ప్రభుత్వం కానీ ఇది ముందున్న ప్రభుత్వం కానీ రాబోయే ప్రభుత్వాలు కానీ మనం ఓటు వేసినాయి కదా వాళ్ళంతా ఆ ఓటు ఎంత సిక్కుందంటే చెప్పాల్సిన అవసరం లేదు నేను ఆ మధ్య ఎవరితో మాట్లాడుతుంటే ఒకసారి రాజకీయం అంటే భయం పడుతుంది అందులో కాదు ఏం భయపడుతుందో మనం కష్టపడిన పని కష్టపడి ఇష్టపడిన పని కష్టపడితే నష్టపడేది లేదు మూడవ విషయం ఏంటంటే కుందరిగా ఉండాలి ఎమ్మెల్యే ఎంపీ అంటే ఆయన మాట మాటలు ఆయన పద్ధతులు అవన్నీ ఉందాకుండా అసెంబ్లీకి వెళ్ళి చూస్తుంటాం అమ్మ కొంతమంది అసెంబ్లీలో దుక్కు వేసుకోరు గొడవలు వేసుకొని కాగితాలు తెచ్చుకొని గుడ్డలు తెచ్చుకొని కొంతమంది వాడు రాని సంగతి చూస్తాను బయటకు అంటాడు బయట ఉన్నవాడు దేవుడు కాబట్టి పంపిస్తే బయటకు వేలాంటాడు అంటే అమ్మఒడి కొంతవరకు రాజకీయ నాయకులు పార్టీలు వేరైనా వేరు వేరు పార్టీలో ఉండి పోటా పోటీలుగా ప్రజలు మేలు చేద్దాం అంతేకాదు శత్రువులు కాదు అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం అభివృద్ధి పార్టీలో చాలా కొత్త పార్టీ కాదు అభివృద్ధి పార్టీ మంచి చేసుకునే ముందుకు వెళ్ళాలంటే మనం చేసుకోవాలి మాట్లాడే సమాధి చెప్పడం ఏం లేదు నేను చెప్పాను మా బూత్ కాదు పోలింగ్ బూత్ పోలింగ్ బూత్ లోకి వెళ్ళి కదా గోబరికి వెళ్ళి మటన్ అయిపోయింది ఫినిష్ అనిపోతులు మాడేవాళ్ళకి బూతులోనే సమానం మొన్న అదృష్టవశాత్తు చాలా మంది మొన్న జరిగిన ఎన్నికల్లో బూతులోకి వెళ్ళి బూతులు మాడేవాళ్ళకి కొనబాటు చెప్పారు నేను ఎవరి పేరు లేదు నేను ఎవరి పేరు చెప్పడం లేదు నాకు పార్టీ చాలా మంది అది ఎమ్మెల్యేగా ఉన్నవాడు ఎంపీలుగా ఉన్నవాడు ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు మాటలు పద్ధతిగా ఉండాలి జీవన పద్ధతిగా ఉండాలి అలాగే ఇతరుల కోసం పనిచేసే మనసుతో ఉండాలి ఇవి తగ్గుతూ ఉన్నాయి ప్రజా జీవితంలో అలాగే ఆ వ్యవస్థను గౌరవించాలి చూస్తూ ఉంటే ఆయన చేస్తున్న పనులు అనే భావం కనిపించే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం సానుకూలంగా స్పందించాలి ఇవాళ రాజకీయాల్లో రావాల్సిన ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత పాజిటివిటీ ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అని కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి ఒకటి ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి ఇది కానీ రాజకీయాల్లో వస్తే ప్రతి దానికి సానుకూలంగా నెగిటివ్ కాదు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తరవడం కోసం మనం అనేక మంది చేశాం ఇప్పుడు ప్రభుత్వాలు మాయ్ కేంద్రమైనా రాష్ట్రం అయినా మన వెనుకల ప్రభుత్వం ఈ ప్రభుత్వం కానీ దీని ముందున్న ప్రభుత్వం కానీ రాబోయే ప్రభుత్వాలు కానీ మనం ఓటు వేసినాయి కదా వాళ్ళంతా ఆ ఓటు ఎంత శక్తి ఉందంటే చెప్పాల్సిన అవసరం లేదు నేను మధ్య ఎవరితో మాట్లాడుతుంటే ఒకసారి రాజకీయం అంటే భయం పడుతుంది అందులో కాదు ఏం భయపడుతుందో మనం కష్టపడిన పని కష్టపడి ఇష్టపడిన పని కష్టపడితే నష్టపడేది లేదు మూడవ విషయం ఏంటంటే హుందాగా ఉండాలి ఎమ్మెల్యే ఎంపీ అంటే ఆయన మాడే మాటలు ఆయన పద్ధతులు అవన్నీ హుందాగా ఉండాలి అసెంబ్లీకి వెళ్ళి కూర్చుంటాం అన్నప్పుడు కొంతమంది అసెంబ్లీలో ముగ్గురు వేసుకోవాలి గొడవలు వేసుకొని కవితాలు తెచ్చుకొని గుడ్డలు చిల్చుకొని కొంతమంది వాడు రాని సంగతి చూస్తాను బయటకు రా అంటాడు బయట ఉన్న తిరిగి లోపలికి పంపిస్తే బయటకు రా అంటాడు అది అర్థం ముందు పెట్టగలిగేవాడు రాజకీయ నాయకులు పార్టీలు వేరైనా వేరు వేరు పార్టీల్లో ఉండి పోటా పోటీలుగా ప్రజలకు మేలు చేద్దాం చూస్తారు అంతేగాని శత్రువులు కాదు వీఆర్ నాట్ ఎన్మీస్ వీఆర్ పొలిటికల్ రైవల్స్ అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ అభివృద్ధి పార్టీలో చేరాలి కొత్త పార్టీ కాదు అభివృద్ధి పార్టీ అంటే డెవలప్మెంట్ మంచి చేస్తున్నాడు అందరం ముందుకు వెళ్ళాలి అవసరం చేస్తా చేసుకోవాలి అంటే అర్థం కాలం ముందా నింకయ్యనాయుడు గారి ఉండి బూతులు మారేవాడికి బూత్లో సమానం చెప్పడం ఏం లేదు నేను చెప్పాను నా బూత్ కాదు పోలింగ్ బూత్ పోలింగ్ బూత్లోకి వెళ్ళి చుట్టూరు కదా డోబర్కి వెళ్ళి మటన్ తొక్కితే అయిపోయింది బూతులు మారేవాడికి బూతులో సమానం మన అదృష్టవశాత్తు చాలా మంది మన జరిగిన ఎన్నికల్లో కూతురులోకి వెళ్ళి కూతురు పాడే వాళ్ళకి ఇప్పుడు చెప్పారు నేను ఎవరి పేరు లేదు నేను ఎవరి పేరు చెప్పడం లేదు నాకు పార్టీలు కాదు చాలా మంది లేదు అది ఎమ్మెల్యేగా ఉన్నవాడు ఎంపీలుగా ఉన్నవాడు ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు మాటలు పద్ధతిగా ఉండాలి జీవనం పద్ధతిగా ఉండాలి అలాగే ఇతరుల కోసం పనిచేసే మనస్తత్వం ఉండాలి ఇవి తగ్గుతూ ఉన్నాయి ప్రజా జీవితంలో అలాగే ఆ వ్యవస్థని గౌరవించాలి చూస్తూ ఉంటే ఆయన చేస్తున్న పనులు మంచివనే భావం కనిపించే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం సానుకూలంగా స్పందించాలి ఇవాళ రాజకీయాల్లో రావాల్సింది ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత పాజిటివిటీ ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అని కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి ఒకటి ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి ఇది కానీ రాజకీయాల్లో వస్తే దాన్ని సానుకూలంగా నెగిటివ్ కాదు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తరవడం కోసం మనం అనేక పనులు ఇప్పుడు ప్రభుత్వాలు మాయ్ కేంద్రమైనా రాష్ట్రమైనా మనం ఎన్నికల ప్రభుత్వం ఈ ప్రభుత్వం కానీ ఇది ముందున్న ప్రభుత్వం కానీ రాబోయే ప్రభుత్వాలు కానీ మనం ఓటు వేసినాయి కదా వాళ్ళంతా ఆ ఓటు ఎంత ఉందంటే చెప్పాల్సిన అవసరం లేదు నేను ఆ మధ్య ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఒకసారి రాజకీయం అంటే భయం పడుతుంది అందులో కాదు ఏం భయపడుతుందో అన్న కష్టపడిన పని కష్టపడి ఇష్టపడిన పని కష్టపడితే నష్టపడేది లేదు మూడవ విషయం ఏంటంటే హుందాగా ఉండాలి ఎమ్మెల్యే ఎంపీ అంటే ఆయన మానే మాటలు ఆయన పద్ధతులు అవన్నీ హుందాగా ఉండాలి అసెంబ్లీకి వెళ్ళి చూస్తుంటాం అమ్మ కొంతమంది అసెంబ్లీలో తొమ్మిది వేసుకొని గొడవలు వేసుకోవాలి కవితాలు తెచ్చుకొని గుండోలు తెచ్చుకొని కొంతమంది వాడు దాన్ని సంగతి చూస్తాను బయటకు రాంటాడు బయటకు లోపరు పంపిస్తే బయటకు వేలా అమ్మ పదవులు ముందు పెట్టగలిగేవాడు రాజకీయ నాయకులు పార్టీలు వేరైనా వేరు వేరు పార్టీల్లో ఉండి పోటా పోటీలుగా ప్రజలు మేలు చేద్దాం అంతేగా శత్రువులు కాదు విఆర్ నాట్ ఎన్మీస్ విఆర్ పొలిటికల్ రైవల్స్ అనే విషయాన్ని అందరు గుర్తుపెట్టుకోవాలి ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం అభివృద్ధి పార్టీలో చేరాలి కొత్త పార్టీ కాదు అభివృద్ధి పార్టీ అంటే డెవలప్మెంట్ మంచి చేసుకునే విధంగా మనం అందరం ముందుకు వెళ్ళాలి అవసరం ఉందని మేము అందరం కూడా మనం చేసుకోవాలి అంటే అర్థం కాకుండా ఇంద్రహీన వెంకయ్యనాయుడు గారి ప్రతి మంత్రి నుండి பூத்துல மாடே பூத்துல சமக்காது போலிங் பூத்து போலிங் பூத்துக்கு மட்டன் தகித்தேன் பூத்துல மாடே வாழ்க்கை சமம் மொன்ன அதாத்தி மொழி ஜெரின எண்ணிக்கலூத்து பூத்துல மாடே வாழ்க்கை குணப்பாட்டு நேரம் எவ்வளோ பார்த்தியில் ఎమ్మెల్య ఎంపీగా ఉన్నవాడు ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు మాటలు పద్ధతిగా ఉండాలి జీవనం పద్ధతిగా ఉండాలి అలాగే ఇతరుల కోసం పనిచేసే మనసు ఉండాలి ఇవి తగ్గుతూ ఉన్నాయి ప్రజా జీవితంలో అలాగే ఆ వ్యవస్థను గౌరవించాలి చూస్తూ ఉంటే ఆయన చేస్తున్న పనులు మంచివనే భావం కనిపించే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం సానుకూలంగా స్పందించాలి ఇవాళ రాజకీయాల్లో రావాల్సింది ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత పాజిటివిటీ ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అని కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి ఒక ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి ఇది కానీ రాజకీయాల్లో వస్తే ప్రతిదాన్ని సానుకూల